బాబాయ్ గారు మీ పేరండి?
నేను మాట్లాడను.
మీ పేరు చెప్పండి.
నేను మాట్లాడను.
పేరు కూడా చెప్పరా?
నాకు నచ్చలా.
మీకు నచ్చలేదు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత?
నచ్చలా.
ఎందుకనండి, ఎందుకు నచ్చలేదండి?
ఎందుకు నచ్చలేదంట? మరి లోగడ తప్పులు చేసిన వాళ్ళని దెంకొచ్చి లోన దెంగి నాలుగు ఇడిస్తే నాకు నచ్చేది. మరి నా కొడుకులు మళ్ళీ అందులో కొంత ఇందులో దూకినారు.
దేనిలో నుంచి?
దేంట్లో నుంచి అంటే మొన్న ఆ గోడ అవతలు ఉన్నారు, మొన్న తిట్టినారు, ఆ తిట్టిన వాళ్ళనే మళ్ళీ ఇందులో చేర్చుకున్నారు.
తెలుగుదేశం పార్టీలో
మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళే ముందు ఉరుకుతున్నారు.
వాళ్ళే ముందురుగుతున్నారు.
లోగడ మరి ఉరికిన వాళ్ళకేం కాళ్ళు పోయినాయి. ఇప్పుడు
పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి.
ఇవాళ మరి వీళ్ళు వచ్చినారు, వీళ్ళు వచ్చి వీళ్ళకన్నా ముందే దూకుతున్నారు గోడ, వీళ్ళే ముందు మెట్లు ఎక్కుతున్నారు, రామ్మా నాకు ఓటు ఎద్దుగానని. మరి ఏవుడు
అంటే మరి వ్యతిరేకత అనేది రాకుండా ఉండాలి కదా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళైనా మీ పార్టీలోకి వచ్చారు, మరి వాళ్ళకి ఏదో ఒక గుర్తింపు ఉండాలి కదా వచ్చినందుకు.
ఏంది వాళ్ళ గుర్తింపు? లోగడ వాళ్ళే దెంగినారు అన్నీ, ఇప్పుడు మళ్ళీ దెంగుతున్నారు. ఇంకేంది ఏడిచ్చే
అంటే కార్యకర్తలను పట్టించుకోవట్లేదా టీడీపీ కార్యకర్తలను ఎవరు?
పాత కార్యకర్తలను పట్టించుకోవట్లా.
పాత కార్యకర్తల్ని. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారండి మీరు తెలుగుదేశం పార్టీలో సుమారుగా?
ఓటు వచ్చిన కాడి నుంచి మాకు తెలుగుదేశమే.
ఓటు వచ్చిన దగ్గర నుంచి. అయ్యో ఎన్న చాలా కాలం అయిపోయి ఉంటుంది అలా అయితే.
ఇప్పుడు మధ్యలో 3 సార్లు అటు పోయినారు, ఇటు పోయినారు, ఇటు పోయినారు, వాళ్ళు మళ్ళీ ఇటు వచ్చినారు.
మళ్ళీ ఇటు వచ్చినారు మూడోసారి.
మూడోసారి వచ్చినా కూడా వాళ్ళే దెంగుతున్నారు.
ఇంకా ఈ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళకైతే
పథకాలు మొత్తం దెంగుతున్నారు. కనీసంగా పిడుగురాళ్ళకు పోవటానికి 2 రూపాయలు ఛార్జీ పెట్టుకుని పోనోళ్ళు కూడా నాకు జీలకిత్తనాలు ఇవ్వమంటే ఇలా. నేను గుంటూరు పోయినా, హైదరాబాద్ పోయినా, అవసరమైతే అటు కూడా పోయి వచ్చును రైతు సదస్సులకి.
మరి కాదండి, కార్యకర్తలకు భరోసా నారా లోకేష్ గారు చేస్తూనే ఉన్నారు కదా, న్యాయం చేస్తూనే ఉన్నారు కదా నారా లోకేష్ గారు.
ఏ న్యాయం చేస్తాడు లోకేష్ గారు? ఏమన్నా ఆడ కూర్చుంటే న్యాయం ఎవడు చేస్తాడు ఈ పల్లెటూళ్ళల్లో? ఈ పల్లెటూళ్ళలో మొన్న గోడ అవతల ఉండోళ్ళు ఇలా గోడ అవతలకు వచ్చి వీళ్ళే ముందు వస్తున్నారు.
అంటే దేని పరంగా ఇప్పుడు ఈ రోడ్లు కాంట్రాక్టుల గురించి అంటారు?
రోడ్డు కాంట్రాక్టులు కాదు, అసలు ఏ అయినా పథకాలు ఇవ్వటానికైనా దేనికైనా వాళ్ళంతా తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళని లోన్ దెంగుతారని వాళ్ళ కాపాడుకోవటానికి వాళ్ళు ఈ పార్టీలోకి చేరినారు. ఇప్పుడు మనం పోయి అయ్యా కొద్దిగా ఆయనకు తేడంగా పెట్టమంటే ఆయన పెట్టట్లా. ఆహా కాదు, ఆయన అసలు ఈయన వదిలిపెట్టట్లా ఎమ్మెల్యే గారిని, వాళ్ళని ఎమ్మెల్యే గారిని ఇట్ట పట్టుకొని పోతుండు.
మనకు కావాల్సిన వాడు అంటున్నారు.
ఇంకా మేము పోయి ఏదైనా సమస్య చెప్పుకోవడానికి ఏడుంది?
ఎంపీ గారితో వచ్చారా వాళ్ళంతా?
వాళ్ళంతా ఎంపీ గారితో వచ్చినా అంటారు,
ఓకే, మన శ్రీకృష్ణదేవరాయలు గారితో పాటు వచ్చారు.
ఆయనతో పాటు వచ్చినా అంటున్నారు. రేపు పొద్దున ఆయన కాదు, ఈయన మళ్ళీ రేపు పార్టీ వచ్చేవరకే ఇంకొక ఆయన లేడు పవన్ కళ్యాణ్, ఆయనకి వెళ్ళిపోతున్నాం అంటారు.
మళ్ళీ ఆయనకి వెళ్ళిపోతున్నా అంటారు.
ఈ రేపు ఇవాళ గోడ దూకిన వాళ్ళు రేపు గోడ దూకరనే ఉంది.
ఓకే.